ఇప్పుడు నా చేతిలో ఉంది నారాయణపేట శారీ అండి. కాకపోతే ఇది ప్యూర్ పట్టు కాదు, ఇది semi. Three thousand five hundred రూపీస్కి మనకు వస్తుంది. ఇక్కడ కింద ఉంది చూసారా, ఇదైతే మనకి డిఫరెంట్ వీవింగ్ వస్తుంది. ఇది ఫోర్ థౌజండ్కి వస్తుంది అనమాట. ఇది కూడా సెమీయే. ఇదిగోండి, ఈ ఫోర్ శారీస్ మనకి సెమీ వస్తుంది. అలాగే మీకు ప్యూర్లో కావాలి, ఓన్లీ ఆ ప్యూర్ ఫీలే మాకు కావాలి అనుకుంటే నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో నారాయణపేటలో అసలు ఎన్ని శారీస్ వచ్చాయంటే ఆరాధ్య సిల్క్స్లో మీకు కావాల్సినంత కలెక్షన్. మధ్యలో బుటీ కావాలి లేదా పప్పీ చెక్స్ కావాలి అంటే అలా ఉంది. ప్లేన్ వచ్చేసి బార్డర్ కూడా వచ్చింది. మీకు అన్ని టెన్ థౌజండ్ లోపల శారీసే. ప్యూర్ మనకి మగ్గం మీద చేసిన నారాయణపేట్.
నారాయణపేట్.
అలాగే లైట్ వెయిట్లో మనకి కంచిపట్టు చీరలు అన్నీ మనకి టెన్ థౌజండ్ లోపల శారీసే అనమాట. అయితే టెన్ థౌజండ్ వద్దు అనుకుంటే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో సేమ్ డిజైన్లో మనకి సెమీ ఉంటుంది. కాకపోతే ఎప్పుడు హ్యాండ్లూమ్ హ్యాండ్లూమే, సెమీ సెమీయే. ఈ రెండింటిని చూపిస్తూ ఫుల్ వీడియో పెట్టాను. ఆరాధ్య సిల్క్స్ కూకట్పల్లి, ఒకసారి వీడియో ఫాలో అవ్వండి. ఇది నారాయణపేట అయితే అస్సలు మిస్ కాకండి. సెమీలో అలాగే ప్యూర్లో చాలా కలెక్షన్ వచ్చింది. Bye bye.